ప్రాణ విద్య పార్ట్ 3. మానవుని తేజోవలయము ఒక ఆధ్యాత్మిక సంపద. జ్ఞానేంద్రియాల యొక్క మూలస్థానము మరియు మస్తిష్కం యొక్క విద్యుత్ భాండాగారము ఒకే ప్రదేశంలో ఉంటాయి. అందువల్లే ముఖం అన్నిటికంటే ఆకర్షణీయంగాను మరియు ప్రభావితం చేసేదిగాను ఉంటుంది. ఏ విధంగానైతే విద్యుత్ తాపము, అయస్కాంతము తమ వంటి ఊర్జ అంటే ప్రాణ శక్తుల వాటి విశేషతలను బట్టి వ్యక్తుల్లో మరియు పదార్థాల మీద ప్రభావం చూపిస్తాయో, అదేవిధంగా తేజోవలయం యొక్క విద్యుత్ మండల సమీపంలో ఉన్న క్షేత్రంలో వ్యక్తులలో, పదార్థాలలో దాని యొక్క ప్రకాశాన్ని, ప్రభావాన్ని విస్తరింపజేస్తుంది. వ్యక్తిత్వం మీద తేజోవలయం యొక్క పెద్ద ముద్ర ఉంటుంది. ఇది జన్మాంతరాల ప్రయాస, అభ్యాసము మరియు సంస్కారాల మీద ఆధారపడి నిర్మించబడి ఉంటుంది. కానీ మనుషులు వారి స్వతంత్ర చేతులను ఉపయోగించుకొని దీన్ని మార్చుకోవచ్చు, పెంచుకోవచ్చును. ఇక నుంచి మనుషులను ప్రభామండలం ద్వారా తెలుసుకుంటారు. బయటకు కనిపించినట్లుగా మనుషులు మాంసకండరాలతో చేసిన పిండం మాత్రమే కాదు, వారు చేతన యొక్క సూక్ష్మ రూపం ఏదైతే మృత్యు తర్వాత కూడా మిగిలి ఉంటుందో ఆ సూక్ష్మ చేతన శక్తి యొక్క సూక్ష్మ శరీరం గురించి తెలుసుకొనుటకు శరీరం నాలుగు వైపులా విస్తరించిన మబ్బుల్లో ఉన్న ఉరుము వలె దీని ప్రభావం ప్రత్యక్షంగా చూడవచ్చు, అనుభవించవచ్చు. దీనికి తనదైన ఒక విశిష్టమైన ఆకర్షణ ఉంటుంది. మానవులలో ఉండే ఈ ఆకర్షణ యొక్క విశేషత సాధన క్షేత్రంలో ప్రభామండలం లేక తేజోవలయం రూపంలో తెలుసుకుంటాము. ఆంగ్ల భాషలో దీన్నే హ్యాలో లేక ఆరా అంటారు. సమస్త శరీరంలోని కణాలలో ఇది వ్యాపించి ఉంటుంది. కానీ ఇది కూడా వాక్కులాగే శరీరం నుండి బయటకు వచ్చి దూరక్షేత్రంలో వెళ్ళగానే దీని ప్రభావం తగ్గుతుంది. థియోసఫీ విద్వాంసుల ప్రకారము ఈ అభామండలము ఈథరిక్ డబుల్ రూపంలో భౌతిక శరీరం నుంచి 1/4 వంతు బయటకు వచ్చి ఉంటుంది. కానీ ఫోర్స్ ఫీల్డ్ రూపంలో ఇది ఎన్నో అంగుళాలు అధికంగా బయటకు విస్తరించి ఉంటుంది.
నోబెల్ పురస్కార విజేత ప్రొఫెసర్ డగ్లన్ ఏ డిన్ గారి ప్రకారం మానవుల చేతివేళ్ళు, చేతులకు నాలుగు వైపులా ఉన్న అభామండలంతో ఎవరు భవిష్యత్తులో రోగి అయ్యే అవకాశం ఉందో తేలికగా గుర్తించి వారి ప్రభామండలాలను కొలిచి రోగాలను తగ్గించడంలో వీరు సఫలీకృతులయ్యారు. దీనికే ఆయన నోబెల్ పురస్కారాన్ని అందుకున్నారు. ముందు ముందు ఆరాను కొలిచే విధానము చికిత్సా విజ్ఞానంలో ఒక మహత్తరపూర్వమైన స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఇందులో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కొద్ది కాలంలో రోగం వచ్చే అవకాశం ఉన్న ఒక వ్యక్తి యొక్క ప్రభామండలము లేక తేజోవలయంలో మార్పు వస్తుంది. దీని ఆధారంగా ముందుగానే వచ్చే ప్రమాదాన్ని గుర్తించి దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఈ విషయంలో చైనా వైజ్ఞానికవేత్త సూలి డి మొరాంట్ ప్రకారం చైనాలో యాంగ్ మరియు ఇన్ యొక్క విచారణ మహత్వపూర్ణమైనది. ప్రశాంత వాతావరణంలో ధనాత్మకంగా ఉంటుంది. దీన్నే చైనీయులు యాంగ్ అంటారు. ఇది సూర్యుడు, నక్షత్రాల కారణంగా ఉంటుంది. రుణాత్మకమైన ఆవేశం వృద్ధి వల్ల కలుగుతుంది. దీన్నే వారు ఇన్ అంటారు. 16వ శతాబ్దంలోని చైనా పుస్తకాల అనుసారం యాంగ్ తేలికగా, శుద్ధంగా ఉంటుంది. ఈ శక్తి పైవైపుకు పెరుగుతుంది. దీనివల్లనే ఆకాశం ఏర్పడింది. ఇన్ బరువుగా, లావుగా ఉంటుంది. దీనితో పృథ్వీ ఏర్పడింది. ఆకాశం యొక్క శక్తి పైన ఉంటే పృథ్వీ శక్తి వన సంపదలలో క్రింది ఉంది. ఈ ప్రాణశక్తి సమయాన్ని, స్థానాన్ని బట్టి పరిస్థితులకు అనుగుణంగా పెరగటం లేక తరగటం జరుగుతుంది. స్వస్తి.